ఏ క్లాస్ అమ్మా? నువ్వే క్లాస్ అమ్మా? మీరు వస్తున్నారా మరి ప్రైమరీ స్కూల్?
సార్
క్లాసెస్ లేవు కదా మీకు?
నేను క్లాసెస్ ఏం లేదు sir, only Navodaya sir.
Navodaya entrance exam కోసం పిల్లల్ని ప్రిపేర్ చేస్తారు. ఎంతమంది ఉన్నారమ్మా?
ఇది మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
ఎవరు ఇస్తారు మీకు శాలరీ?
పేరెంట్స్ నుంచి శాలరీ అంటే ఏం లేదు, just only tuition money.
పేరెంట్ ఎన్ని గంటలు చెప్తారు?
Morning nine to four o'clock.
Morning nine నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా ఉంటుందా?
Lunch break ఉంటుంది.
బాగా చదువుకోండి, ఓకేనా?
Sir thank you sir.
తెలుసా నేను
Thank you sir. Thank you sir.
తెలుసా తెలియదా? ఎవరు?
Raghunandan.
Raghunandan సారా? ఎంతమంది స్కూల్ టీచర్లు? హెడ్ మాస్టర్ గారు ఏం పేరు మీది? హెడ్ మాస్టర్ గారు ఎంతమంది టీచర్లు? ఎంతమంది టీచర్లు? అందరు ఆగున్నామా? ఆయన రమ్మను హెడ్ మాస్టర్ రాని. ఎంతమంది సార్ టీచర్లు?
సార్ నలుగురు ఉన్నారు సార్. నాగరాజ్ సార్ లీవ్ పెట్టింది సార్ ఇవాళ. ఇంకో సారు వెకేషన్ హై స్కూల్
ఏది మీ అటెండెన్స్ లిస్ట్? ప్రైమరీ స్కూల్స్ ఇప్పుడు ఏంది రోజు వచ్చి సంతకాలు పెడుతురా?
అవును సార్. స్కూల్ పడుతున్నాం
ఇలా ఎంత డేటు?
హెచ్ఎం లీవ్ పెట్టింది సార్.
ఇలా ఎంత డేటు?
Nineteen sir.
నేను అందరు వచ్చిరా?
నిన్న అందరూ వచ్చారు సార్. నిన్న సిఆర్పి కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకుని పోయింది సార్.
వీళ్ళు ఎందరు ఉన్నారు?
సార్
వీళ్ళు ఎందరు ఉన్నారు స్కూల్లో టీచర్లు?
ఇవాళ ఒక నేను ఒక్కనే సార్, మిగతా అంతా లీవ్ పెట్టింది సార్.
మిగతా వాళ్ళంతా ఏ లీవ్ లెటర్ లేదు?
ఫోన్ చేసి సార్.
హెడ్ మాస్టర్ గారు
నాగరాజ్ సార్.
మీ పేరేంది?
నా పేరు బాలరెడ్డి సార్. బాలరెడ్డి సార్.
పీ బాలరెడ్డి. మరి లీవ్ పెడితే ఏం లీవ్ పెట్టిరో రాయాలి కదా. ఇక్కడ ఏం లీవ్ పెట్టిరు?
నేను ఆన్లైన్ క్లాస్ కోసం ఫోన్ చేస్తాను సార్. నేను
నేను అడిగింది చెప్పు, అబద్ధం చెప్పాను.
అదే సార్ వాస్తవం, కానీ ఆన్లైన్ క్లాస్ సార్
ఈ సంతకం ఎప్పుడు పెట్టిరు మీరు? సంతకం ఎప్పుడు పెట్టిరు మీరు?
కొంచెం వినపడుతుంది సార్. సిగ్నేచర్ ఎప్పుడు సిగ్నేచర్ ఎప్పుడు చేసినాం సార్? చేసి
ఈ సంతకం మీరు ఎప్పుడు చేసిర్రు అంటున్నా.
నిన్న చేసింది సార్. ఈ సారు మంచి సార్ సార్ అదే జిరాక్స్ ఉంది సార్.
ఇది ఎవరిది ఈ సంతకం?
సార్ సార్ ప్లీజ్ సార్, నేను మర్చిపోయాను సార్. సార్ ఒకటి సిఆర్ పెట్టింది సార్, ఇది రా సార్. వంశీ సార్ అంటే జిరాక్స్ ఇటు రైతు మర్చిపోయింది సార్.
ఎప్పుడు?
ఇప్పుడే సార్.
మీ సంతకం ఎందుకు పెట్టలేదు?
నేను ఇప్పుడు వచ్చి సార్ రాగానే ఆన్లైన్ క్లాస్ కోసం ఫోన్ చేస్తాను సార్. నేను
మీరు సంతకం పెట్టలేదు కానీ స్కూల్లో లేని సార్ సంతకం పెట్టినా? వంశీకృష్ణ అనే సార్ ఇప్పుడు స్కూల్లో ఉన్నాడా?
వచ్చింది సార్, ఇప్పుడు వచ్చింది నేను సార్.
ఎంత అయింది ఇప్పుడు టైం? ఎప్పుడు వచ్చిండో ఎప్పుడు పోయిండు?
జస్ట్ ఒక ఐదు నిమిషాలు పోయింది సార్.
ఐదు నిమిషాలు అయింది సార్.
ఈయన నిన్ననే రెండు సంతకాలు పెట్టిపోయినట్టు కనబడుతుంది.
లేదు లేదు సార్, ఉన్నాడు సార్, ఆడ ఉన్నాడు సార్. సార్ వచ్చిండు,
ఇలా కనబడుతుంది. ఒకటే పెన్తో నిన్న పెట్టిండు, ఇలా పెట్టిండు, రెండు సంతకాలు నిన్ననే పెట్టిండు.
సార్ వచ్చింది సార్. లేదు సార్, సార్ వచ్చిండు, వంశీ సార్ వచ్చింది సార్. వాస్తవం కావాలంటే పిల్లల్ని అడగండి సార్.
ఏ పిల్లలు అడిగాడు?
స్టూడెంట్స్ అడగండి సార్.
వాళ్ళకేం తెలుసు?
చూసారు సార్, వాళ్ళు కూడా చూసారు. ఇప్పుడు వచ్చారు సార్, ఫోన్ వస్తే పోయింది సార్. మదర్ వస్తే వచ్చింది సార్.
ఈ పిల్లి పిల్లికి ఎలుక సాక్ష్యమా? స్కూల్లో ఉన్న బాలెట్ సార్ ఏమో సంతకం పెట్టలేదు అటెండెన్స్ రిజిస్టర్లో, స్కూల్లో లేని వంశీకృష్ణ సార్ ఏమో సంతకం పెట్టిండు. హెడ్ మాస్టర్ లీవ్ లెటర్ ఏది?
నేను సార్ ఆన్లైన్ కోసం ఫోన్ చేశాను సార్. ఈరోజు
హెడ్ మాస్టర్ లీవ్ లెటర్ ఏది?
వచ్చాను సార్, లీవ్ లెటర్ ఇవ్వాలి సార్. ఫోన్ ఫోన్ చేసి
ఇది ఫిబ్రవరి నెలది. ఇది
ఇది కాదు సార్,
అదేంటిది? ఇది ఎవరిది? ఫిబ్రవరి మీద
నాది సార్. అది అంతకుముందు ఒకసారి పెట్టినా సార్, ఆ బ్యాంక్ సంబంధించి
ఏనండి? ఇది ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు లీవ్ పెట్టిరా మీరు?
లేదు సార్, ఇది కాదు సార్.
ఏ రోజు ఇది మరి? పదకొండో తారీఖు నాడు లీవ్ కావాలన్నారు, పదకొండో తారీఖు నాడు సంతకం పెట్టింది మీరు.
Sir
Balareddy sir పదకొండు రెండు రెండు వేల పదకొండు సార్ ఇది.
సార్ సార్ లీవ్ లెటర్ కాదు సార్ ఇది. నేను మధ్యాహ్నం పర్మిషన్ తీసుకుంటాను. IT సంబంధించి స్టేట్ బ్యాంక్ పోయినా సార్ రెండు గంటలకు.
only పర్మిషనేనా?
ఇది దీనికి సంబంధించి ఏమో మనం అప్పుడు స్ట్రైట్ లైన్స్ కదా సార్,
మీ లీవ్ లెటర్లు ఏడ పెడతారు? స్కూల్ లీవ్ లెటర్స్ ఎవరు రాకపోతే లీవ్ లెటర్ లేదు ఎవరికి ఇస్తారు?
ఇదేనా ఉంటుంది.
హెడ్ మాస్టర్ గారు రాకపోతే లీవ్ లెటర్ ఎవరికి ఇస్తారు? ఇప్పుడు కరోనా టైంలో మీ డ్యూటీస్ ఏంది? మీ ఎంఈఓ గారు
మేము Narasamma madam sir, Narasamma madam sir, Doddavan madam sir, Narasamma madam sir.
number చెప్పండి, Number చెప్పండి ఎంఈఓ గారిది.
Seven double nine double three five four six eight nine eight nine
six ఏం పేరు?
Narasamma.
ఇట్లా అందరి దగ్గర లెటర్స్ తీసుకుంటారా? ఇట్లా అందరి దగ్గర లెటర్స్ తీసుకుంటారా? స్వచ్ఛందంగా కోచింగ్ పంపిస్తున్నారు. ఏ పేరెంట్స్ దగ్గర తీసుకున్న లెటర్స్? అందరు స్టూడెంట్స్ పేరెంట్స్ దగ్గర తీసుకురా?
అవును సార్, తీసుకున్నాం సార్, అందరి దగ్గర ఇస్తాం సార్.
మరి ఇదేంది ఎక్స్ట్రా?
శివ పేరెంట్స్ కూడా ఉన్నారు సార్ కొంతమంది.
నమస్తే సార్.
ఎంఈ గారు బిజీగా ఉన్నారా?
లేదు సార్, చెప్పండి సార్. నమస్తే సార్.
కరోనా టైంలో స్కూల్స్ తీసుకున్నారా? ప్రైమరీ స్కూల్స్
తీస్తారు సార్,
రోజు సంతకాలు పెడుతున్నారా టీచర్లు, హెడ్ మాస్టర్లు?
పెడతారు సార్.
మీరు ఎక్కడున్నారు? ఇవాళ డ్యూటీలో ఉన్నారా, లీవ్లో ఉన్నారా?
ఉన్నా సార్, ఉన్నా సార్, డ్యూటీలో ఉన్నా సార్.
ఎక్కడున్నారు? ఏ ఊర్లో ఉన్నారు?
దౌలతాబాద్ దగ్గర, దౌలతాబాద్ దగ్గర ఉన్నా సార్.
ఎటు పోతురు?
వస్తున్నా.
ఎటు పోతురు?
ఈ దౌలతాబాద్లో ప్లానింగ్ కమిటీ మీటింగ్ ఉందట సార్, దానికి పోతున్నా సార్.
దౌలతాబాద్కి వస్తుర్రా?
అవును సార్,
మీరు దౌలతాబాద్ రాయపోలు రెండు మీవో మీరేనా?
అవును సార్.
ఇప్పుడు ఈ primary schools head masters leave పెడితే లీవ్ లెటర్ ఎవరికి ఇస్తారు?
కాంప్లెక్స్ హెచ్ఎంకి ఇస్తారు సార్.
ఎవరికి
కాంప్లెక్స్ హెచ్ఎంకు
అంటే
అంటే కొన్ని స్కూళ్ళకు ఒక హెచ్ఎం, హై స్కూల్ హెచ్ఎం ఉండరు సార్, ఆ సార్ను కాంప్లెక్స్ హెచ్ఎం అంటారు.
కొత్తపల్లి స్కూల్కి సంబంధించి హెచ్ఎం ఎవరు?
రాయపోల్ సార్,
రాయపోల్ హెచ్ఎం పేరేంది?
Karnataka sir.
Mobile number ఎంత?
నోటీసులు లేదు సార్, మెసేజ్ పెడతా.
ఎవరెవరు లీవ్లో ఉన్నారు మీ స్కూల్ మండలంలో ఉన్న టీచర్లు?
ఎవరెవరు లీవ్లో ఉన్నారా సార్?
ఏ హెడ్ మాస్టర్ లీవ్లో ఉన్నాడు? ఏమన్నా స్కూల్ ఇన్స్పెక్ట్ చేసిరా మీరు కరోనా టైంలో?
చేస్తా సార్, నిన్న కూడా చేసిన, ఎన్ఐటి ఫోటో కావాలంటే
ఏ ఏ స్కూల్ ఏ స్కూల్ చేసారు?
కోనాయిపల్లె సార్.
రోజు ఒక స్కూల్ చేయండి మీరు.
రోజొక స్కూల్ చేస్తాను. మొన్న గోవిందపూర్ చేసిన, నిన్న కోనాయిపల్లె చేసిన.
కొత్తపల్లికి ఎన్ని సంవత్సరాలు అయింది పోక మీరు?
ఆ సంవత్సరాలు కాదు సార్,
నెలలైందా?
అంటే పోయిన మంత్ కూడా పోయినా సార్.
అటెండెన్స్ రిజిస్టర్లో ఎక్కడైనా సంతకం పెట్టిరా మీరు? చెక్కడ్ బై ఎంఈ
పెడతా సార్, పెడతా సార్, పెడతా.
ఏ ఏడుంది కొత్తపల్లిలో?
అటెండెన్స్ పెడతా.
మరి మీరు ఎన్నడూ ఇన్స్పెక్ట్ చేసినట్టు సంతకం పెట్టలేదు?
ఉంటుంది సార్, మొన్ననే పోయినా.
లేదు కదా మరి అటెండెన్స్.
మొన్న నేను పోయిన రోజు బాలేదు బాలేదు సార్ అని ఒకసారే ఉంటాడు. ఆ రోజు ఏదో దానికోసం వెళ్ళిన సార్.
మరి మీ సంతకం లేదు కదా. అటెండెన్స్ రిజిస్టర్ ముంగట పెట్టుకునే మాట్లాడుతున్నాను నేను మీకు. బాలరెడ్డి సార్ సంతకం పెట్టలేదు కానీ స్కూల్లో లేని వంశీకృష్ణ సార్ సంతకం పెట్టిండి ఇవాళ అటెండెన్స్ రిజిస్టర్లో. మీరు ఎవరు స్కూల్ ఇన్స్పెక్ట్ చేసి?
సార్
బాలరెడ్డి సార్ స్కూల్లో ఉన్నాడు,
సార్
వంశీకృష్ణ సార్ అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టిండు,
సార్
బాలరెడ్డి సార్ సంతకం పెట్టలేదు. హెడ్ మాస్టర్ ఏంటంటే లీవ్లో ఉన్నాడు అన్నాడు, లీవ్ లెటర్ ఏదంటే నా దగ్గర లేదు అంటున్నాడు. అటెండెన్స్ అటెండెన్స్ రిజిస్టర్ చూస్తేనేమో ఏ ఒక్కరు కూడా ఎప్పుడు ఇన్స్పెక్ట్ చేసినట్టు సంతకం పెట్టినట్టు లేదు. ఎంఈ వాళ్ళు సంతకం పెట్టినట్టు, డిఈ వాళ్ళు సంతకం పెట్టినట్టు, ఎవరు సంతకాలు పెట్టినట్టు లేదు.
సార్
మరి
సార్ పెడతాం సార్, అటెండెన్స్ పెడతాం సార్.
ఏది మీ సంతకం ఏదమ్మా? కొత్తపల్లి అటెండెన్స్ రిజిస్టర్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్.
సార్
కొత్తపల్లికి రాయపల్లికి ఎంత దూరం ఉంటుంది?
సార్
కొత్తపల్లికి రాయపల్లికి ఎంత దూరం ఉంటుందమ్మా?
రెండు మూడు కిలోమీటర్లు ఉండదు సార్.
మూడు నెలల ఒక్కరోజు కూడా ఈ అటెండెన్స్ రిజిస్టర్ చూడడానికి స్కూల్లో సార్లు ఉన్నారో లేదో చూడడానికి టైం లేదా మీకు?
లేదు సార్, వస్తా సార్. మొన్న ఎంపీపీ సారు అది పిలిపిస్తే అదే వాళ్ళది ప్రైమరీ నడిపిస్తారు సార్. నడిపిస్తే నవోదయ కోచింగ్ చేస్తున్నాం అంటే టీచర్లు కావాలంటే కూడా మొన్న వచ్చిన సార్. ఆ రోజు వచ్చినప్పుడు బాలరెడ్డి సార్ సంతకం పెట్టినా లేదా కానీ బాలరెడ్డి సార్ ఉన్నాడు సార్, కావాలంటే అడగండి.
ఏది మీ సంతకం ఏది?
ఆ రోజు హెచ్ఎం లీవ్లో ఉన్నాడు, ట్రైనింగ్కి వెళ్ళిండు.
అరే పిల్లి పిల్లికి ఎలుక సాక్ష్యం ఏంది?
బాలయ్య సార్ ఉండే సార్. ఆ సార్,
మీరు మీరైనా ఆఫీసర్, మీరు ఒక మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, మీరు స్కూల్ని ఇన్స్పెక్ట్ చేస్తే అటెండెన్స్ రిజిస్టర్ని తనిఖీ చేసి సంతకం పెడతారా పెట్టరా?
పెడతాం సార్.
మరి ఎందుకు పెట్టలేదు? మూడు నెలలు ఒక్క సంతకం ఎందుకు లేదు ఎంఈఓ గారిది? మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తపల్లి స్కూల్ని మీరు ఇన్స్పెక్ట్ చేయకపోతే ఏ స్కూల్ని ఇన్స్పెక్ట్ చేస్తారు? కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ఇక్కడ నవోదయ కోచింగ్ క్లాసెస్ నడుస్తున్నాయి.
అవును సార్,
ఒక్కరోజు మీరు స్కూల్కి రారు, మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి వచ్చి ఒక్కరోజు ఇన్స్పెక్ట్ చేసి అటెండెన్స్ రిజిస్టర్ సంతకం పెట్టరా? ఇట్లయితే ఎట్లా?
పెడతాం సార్, పెడతాం. వస్తాం సార్, సంతకం పెట్టండి.
లేదు మేడం, లేదు మేడం, అటెండెన్స్
లేదు అని కాదని సార్, జనవరి కంటే ముందన్న అడగండి సార్, విజిట్ కంపల్సరీ విజిటింగ్ ఉంటుంది సార్.
మేడం ఇవాళ మనం మార్చి పంతొమ్మిదో తారీఖు నాడు ఉన్నాము. జనవరిలో ముప్పై రోజులు, ఫిబ్రవరిలో ముప్పై ఒకటి రోజులు, ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు, అరవై రోజులు, ఇవి ఇరవై రోజులు, డెబ్బై రోజులు.
సార్
మీకున్న స్కూల్స్ ఎన్ని?
దౌలతాబాద్ దౌలతాబాద్ ముప్పై ఏడు సార్, రాయపల్లు ముప్పై.
రోజుకొక స్కూల్ తిరిగినా మరి కొత్తపల్లికి రావాలి కదా మా, ఒక్క రోజైనా రావాలి కదా. మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్ని ఇన్స్పెక్ట్ చేయకపోతే ఎట్లా? మీరు ఒకసారి వచ్చి చూడండి, వీళ్ళంతా సంతకాలు అప్పుడప్పుడు వచ్చి అన్ని సంతకాలు పెట్టిపోతున్నట్టున్నారు చూడండి.
సరే సార్, చూస్తాను సార్.
ఒకసారి చెక్ చేయండి అమ్మా.
సరే సార్.
Sir sir
ఏం పేరు సార్?
Vamsi
Vamsi sir sir xerox sir పంపించారు సార్.
ఈ సంతకం ఇయ్యాల పెట్టిరా నిన్న పెట్టిరా?
లేదు సార్, ఇది
ఎండ పెట్టి సార్
వచ్చిర్రా?
వచ్చాను సార్.
వచ్చిందా
ఎన్నింటికి వచ్చిర్రు?
వచ్చి ఇప్పుడు నేను నైన్కి వచ్చాను సార్. వచ్చి వీళ్ళ
మరి బాలరెడ్డి గారు ఎందుకు పెట్టలే? మీరు ఒక్కరే ఎందుకు పెట్టారు?
సార్? రాగానే నేను టెన్ థర్టీకి ఆన్లైన్ క్లాస్ సార్.
థర్డ్ క్లాస్
టెన్ థర్టీ ఉంటే ఫోన్ కనలేదు సార్. అట్లనే ఫోన్ చేశాను సార్.
ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్?
ఇది ఫిఫ్త్ క్లాస్ సార్, ఇవాళ ఆన్లైన్ క్లాస్ ఉంది రిటర్న్ అట్లనే ఫోన్
కొత్తపల్లి ఉన్నాను.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఆన్లైన్ క్లాసులో?
చేసుకుని వెళ్ళాను sir.
ఏది మీ ఆన్లైన్ క్లాస్ ఎవరు తీసుకుంటున్నారు ఇప్పుడు? ఏ ఏ టీచర్ తీసుకుంటున్నారు?
సార్
ఆన్లైన్ క్లాసులు ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు?
ten ten thirty sir.
Okay, ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్ ఇప్పుడు ఆన్లైన్లో?
పిల్లలకు స్టూడెంట్ చేస్తాను
ఆన్లైన్లో అది డీడీ యాదగిరిలో లైవ్ వస్తుంది సార్. పిల్లలు ఇంటి దగ్గర ఉండి చూస్తారు
మనకి ఎట్లా తెలుస్తుంది ఎవరు చూస్తున్నారు ఎవరు చూస్తలేరు అని?
సార్. మనము ఫోన్ చేసి ఫోన్ చేసి వాళ్ళకు తెలుపుతాం సార్.
ఈరోజు ఉదయం నుంచి ఎంతమందికి ఫోన్ చేసినాం?
సార్ ఇప్పుడు నాలుగు నలుగురికి ఫోన్ చేసినాం సార్. ఫోన్ చేసి జిరాక్స్ అయినా ఉంటే జిరాక్స్ తీసుకురావాలని తెలుపు
ఏం జిరాక్స్ సార్ అది?
నవోదయ సార్.
ఈ నవోదయ
అసలు బాగా చెప్పారు పాటలు. తప్పుడు సంతకాలు అయితే పెట్టకుండా ఈసారి MEO కానీ డిఈఓ కానీ వస్తే కంపల్సరీ సంతకం పెట్టమని attendance register.
Okay sir,
It is their duty to sign in the register.
okay
ఓకేనా? బాగా నడపండి స్కూల్, ఇబ్బంది కాకుండా చూడండి.
okay sir.
ఏమున్నా ఇంక ఇబ్బందులు?
Toilet sir, toilets sir toilets ఇబ్బంది ఉన్నాయి సార్.
అటెందుకు వస్తావా? ఎందుకు
ప్లస్ టాయిలెట్స్ సరిగా లేవు సార్.
ఏముంది ఇబ్బంది? ఏముంది? ఏడున్నాయి టాయిలెట్స్? ఏడున్నాయి?
ఇక్కడ ఉన్నాయి.
టాయిలెట్స్ ఖాళీ టాయిలెట్స్ సార్, వాటర్ కూడా సరిగా వాటర్
సర్పంచ్ గారు ఏడు?
ప్రోగ్రామ్ మీటింగ్ జరుగుతుంది సార్, ఉపాధి హామీ మీటింగ్ వచ్చింది.
ఏంది ఈ నల్లలు ఏంది ఇట్లా పోతుంది?
కూలిపోయే ప్రమాదం సార్, మొత్తం లాస్ట్ వచ్చింది. ఇట్లనే పడిపోతుంది.
Boys urinal
ఇది బాగా చేయండి.
Girls
ఇదేంది పైప్ ఏంది ఇది? ఇది టాయిలెట్ కదా. బోర్వెల్ ఏంది? స్కూల్ అది
ఇది
ఏం మోటార్ అది? వాడతలేరా?
వాడుతున్నాం.
ఇప్పుడు ఆ ట్యాంక్లోకి నీళ్ళు ఎట్లా?
ఒకసారి
ఇది పైప్
అక్కడి నుంచి
ఏ పైప్ అది?
మన మిషన్ దగ్గర మెల్ల.
ఏంది మోటార్ పని చేస్తలేదా?
చేస్తాను
ఇప్పటికీ త్రీ టైమ్ రిపేర్ చేస్తున్నాం సార్, అయినా సరిగా నడచలేదు సార్, అప్పుడప్పుడు కాలిపోతుంది.
ఇప్పుడు ఆ ట్యాంకర్లోకి వచ్చి ఆ ట్యాంక్లోకి వచ్చే నీళ్ళు ఏంది? మిషన్ భగీరథ.
మిషన్ బాగా
ఇక్కడ మిషన్ దగ్గర నుంచి నీళ్ళు వస్తున్నాయి సార్.
ఏం కావాలి మీకు? కూలగొడతారా ఇది ఉంచుతారా?
గోడలు ఖరాబ్ అయింది.
గోడలు ఎందుకు ఖరాబ్ అయినాయి? గోడలు బాగానే ఉన్నాయి, స్లాబ్ పోయినట్టుంది.
అబ్బాయిల గోడలు వేసి పెట్టారు, అది బిల్లలు పోసి ఎక్కించి స్లాబ్ మీద కింద బిల్లలు పోసి మీద ఎక్కి
ఏంటి స్లాబ్ మీద? ఈ ప్లాస్టిక్ ఫ్రేమ్స్ వచ్చినాయి కదా ఇప్పుడు, ప్లాస్టిక్ ఫ్రేమ్స్ వచ్చినాయి కదా, డోర్లు వాటర్ పడితే ఖరాబ్ అవుతుంది కదా. పీవీసీ వచ్చినాయి కదా. నరేష్ నువ్వు పోయి ఒకటి రెండు మూడు ఈ మూడు సైజ్ ఎంత ఉందో నువ్వు కనుక్కోకు.
నేను ఆన్లైన్ పెట్టుకున్న లేట్ అయిపోయింది.
దాని మీద రేట్లు ఉన్నాయి,
అనాజిపూర్
అవి కూడా బిల్లు అటు రేట్లు ఉన్నాయి. ఇటు అంజీ దీనిపైన ఏమున్నది?
ఇక్కడ సార్ బాయ్స్.
హెచ్ఎం గారు చెప్పండి. నమస్తే అండి.
లీవ్ లెటర్ ఎవరికి ఇచ్చారు? ఓకే అండి, okay sir, okay, thank you అండి, thank you. Okay sir, okay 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 sir, మళ్ళీ మాట్లాడుతున్నాను జనం మధ్యలో. నరేష్, రేపు నువ్వు గజ్వేల్కి ఒకటి రెండు మూడు తలుపులు ఇవి వీటి సైజులు దొరుకుతాయా రెడీమేడ్ అనేది చూడు.
అన్న దొరుకుతాయి అన్న.
పోయి మెజర్మెంట్ కాస్ట్ ఎంత చూడు. అట్లా నీళ్ళు కారిపోవద్దు. మామూలుగా ఎన్ని ట్యాప్స్ ఉన్నాయనేది చూడు. ఇప్పుడు పిల్లలు వస్తలేరు కాబట్టి ఇప్పుడు ఆడ ఆరు ట్యాప్లు ఉన్నాయి అనుకో, మూడు ట్యాపులు బంద్ చేసి మూడు ట్యాపులు పెట్టి దాంట్లో ఒక ట్యాప్ దీంట్లో ఒక ట్యాప్ పెట్టించు. ఈ బిల్లలు ఇట్లా తీపిచ్చేసి అటు దిక్కు రేకులు ఎట్లా వేసినామో ఎటు దిక్కు ఎన్ని రేకులు పడతాయి, రెండా నాలుగా రేకులు ఎన్ని పడతాయి అనేది చూడు. ఎందుకు పెట్టిరు బిల్లలు? సింటెక్స్ డబ్బా కోసం పెట్టిరా? రేకుల మీద డబ్బా ఆగదా?
ఆగదు సార్ అది.
ఆగదా? ఓ ఇప్పుడు టెంపరీగా దీన్ని మనం చేయాల్సింది ఏం లేదు, స్లాబ్ రిపేర్ ఏం అక్కర్లేదు.
డోర్లో కూడా సార్ అది.
డోర్లు ఒకటి ప్లాస్టిక్ ఫ్రేమ్స్, ఫైబర్ ఫ్రేమ్స్ రెడీగా దొరుకుతాయి. ఎంత అవుతుంది కాస్ట్ చూడు, నల్లాలు ఎంత అవుతుంది చూడు. అడిగేటోళ్ళని తీసుకొచ్చి ఒకసారి నీకు మళ్ళీ కడిగిచ్చేసాను. ఒకసారి బ్రష్ పెట్టి ఒక రోజు ఒక కూలైన పెట్టి ఆ కూలైన పెట్టి మొత్తం గోడలన్నీ బ్రషింగ్ చేయండి. ఈ నల్లాలు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది నల్లాలు ఉన్నాయి. ఎనిమిది నల్లాలలో నాలుగు నల్లాలు క్లోజ్ చేయి. నాలుగు నల్లాలకి ఆ ప్లాస్టిక్ కాకుండా కొంచెం కొంచెం మంచిగా ఉండేటివి తీసుకొచ్చి ఇట్లా నీళ్ళు కారకుండా చూడు. ఇవి ఇవి ఎనిమిదిట్లలో నాలుగు క్లోజ్ చేయి, ఇట్లా నీళ్ళు కారకుండా.
డమ్మీ పెట్టేస్తాను.
నాలుగిటికి డమ్మీ పెట్టు. స్కూల్ స్టార్ట్ అయినాక మళ్ళీ నాలుగిటికి చేసుకోవచ్చు. నాలుగు నల్లాలు అవి చూడు. ఈ రెండిట్లలో ఈ రెండు అందులో ఒకటి మూడు అడిదిక్కు రేకుల రూమ్లో నాలుగు నల్లాలు నీట్గా చూపించేసి మొత్తం ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత అవుతుంది చూడు. ఇవన్నీ చేపించేసి బ్రష్ పెట్టి అంతా గీకిచ్చేసి పాత్ర పట్టింది అంతా గీకిచ్చేసి సున్నం వేస్తే అయిపోతుంది.
ఎడ్యుకేషన్.
చేపించేసి. హలో, గుడ్ మార్నింగ్ అండి. ఎవరండి? నేను చేయనట్టు ఏదో ఊర్లో ఉన్నా, స్కూల్ ఇన్స్పెక్షన్లో ఉన్నా. మళ్ళీ నరేష్ నాకు సండే కల్లా చెప్పాలి మొత్తం ఎస్టిమేషన్.
సరే అన్న, మన చేతనే ఉంది.
ఆ మూడు డోర్లు అవన్నీ తీసుకొచ్చేసి డమ్మీలు గీత ప్లాస్టిక్ డోర్లు ఉన్నాయి కదా, దొరుకుతాయి కదా, నీట్గా సైజ్ తీసుకొని మెజర్మెంట్ ఆ మూడు ప్లాస్టిక్ డోర్లు నాలుగు డమ్మీలు ఆ నల్లాలు కారకుండా నీట్గా పెట్టేసి చేసి ఒక కూలీని పెట్టి ఒక రోజు కూలీ పెట్టి మొత్తం గోడలంతా బ్రష్ తోటి గీకిచ్చేసి పెయింట్ గీట్ అంతా గలీజ్ అవుతుంది. ఒకవేళ సిమెంట్ కూడా ఏదో ఒకటి చేద్దాం. మొత్తం ఎస్టిమేషన్ ఎంత అవుతుందో చూసి, ఆ డోర్లకు ఎంత అవుతుంది, నల్లాలకి ఎంత అవుతుంది అంత చూసి చూస్తే.